Presenting one more festival collection and fabric వచ్చేసరికి మనకి నారాయణ పట్టు సా నారాయణపేట పట్టు శారీస్ అండి. ఇన్ ఎక్స్క్లూజివ్ జుంకీ డిజైన్స్ అండి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా చాలా యూనిక్ అండి జుంకీ డిజైన్. అది కూడా మనకి చాలా బాగుందండి. ఈచ్ జుంకీలో కూడా మనకి ఇలా కలర్స్ అనేవి చేంజ్ అవుతుంది. వేవింగ్ ప్యాటర్న్లో కలర్స్ అనేది చేంజ్ అవుతుంది. అండ్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మనకి కల్నేత షేడెడ్ అండి. బాటమ్ వచ్చేసరికి మనకి మీనాకారి వేవింగ్ బోర్డర్స్ అండి. అండ్ పళ్ళు వచ్చేసరికి పళ్ళు చూసారా మనకి ఎంత గ్రాండ్ అండ్ వెల్ డిజైన్ మీనాకారి పళ్ళు అండి. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి చాలా సాఫ్ట్ అండ్ కంఫర్టబుల్గా ఉంటుందండి. And this is the blouse, contrast blouse with booties and border. ఈ ఫెస్టివల్కి అయితే మనకి perfect colour perfect festival collection అని చెప్పచ్చండి.